బాగానే ఉంది, అందరూ ఎడ్యుకేటెడ్స్ ఉంటారు కాబట్టి ఐడియా ఉంటుంది. ఈ గ్రామ స్థాయిలో ఈ పరిస్థితి ఎస్టీ రిజర్వేషన్ గురించి ఎవరికీ అవగాహన లేదు. మనం ఎక్కువ శాతం గ్రామాల మీదే ఫోకస్ పెట్టాలి. ఈ మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఆల్రెడీ అందరికీ అవేర్నెస్ ఉంది, ఈ గ్రామ స్థాయిలో లేదు. వాళ్ళ దగ్గరికి పోయి ఎస్టీ రిజర్వేషన్ గురించి మీకు ఐడియా ఉందంటే, అదేంది మాకేం తెలియదే, అది మాకేం తెలియదబ్బా, మాకు ఉండేది చాలు, మాకు ఉండేది ఉంది, దాని గురించి ఎందుకు లేబ్బా, వాళ్ళతో వీళ్ళతో మాకు తలనొప్పులు అయితే ఏందేందో కొత్త కొత్తవని చెప్తున్నావు, మనకు అవసరం లేదులేబ్బా అనే పరిస్థితి ఉంది. మనము గ్రామ స్థాయిలో దీన్ని ఇంప్రూవ్మెంట్ చేయాలి. ఎన్నిసార్లు ఎన్ని చోట్లకి పోయినా గ్రామాల్లో మాకు తెలియదు, ఎస్టీ రిజర్వేషన్ గురించి మాకు ఐడియా లేదు, దాని గురించి ఏం తెలియదు, మేమేదో మా బతుకు మేము బతుకుతున్నాము, మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడతారు నాయన. ఆ పొలిటికల్గా వచ్చిన వాళ్ళందరూ మళ్ళీ నీ మాట నీ వెనక వస్తే వాళ్ళ వల్ల మాకు సమస్య అవుతుంది, కొద్దిగా మాకు ఇబ్బంది పెట్టొద్దండి అనే పరిస్థితి ఉంది. ఈ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ గ్రామాల్లో ఉండేటువంటి వ్యక్తులు కూడా పొలిటికల్గా బాగా వాళ్ళకి అనుకూలంగా ఉండి పెద్దగా మాలాంటి వాళ్ళు ఎవరైనా ముందరకు పోయి ఎస్టీ రిజర్వేషన్ గురించి మాట్లాడితే ఎవరు రారులే, ఎందుకు ఊరికే అనవసరంగా నువ్వు ఇవన్నీ చెప్తుంటావు, ఏం ఉపయోగం లేదు, ఎవరికి వాళ్ళకి వాళ్ళ అనుకూలాలు ఉన్నారు, కొత్తగా నువ్వు ఉద్ధరించేది ఏమేమి ఉండదు అనే పరిస్థితి ఉంది. గ్రామాల్లో మనం చాలా అవేర్నెస్ తీసుకురావాలి. మండల స్థాయిలో కాదు, జిల్లా స్థాయిలో కాదు, విలేజ్ స్థాయిలో అసలు ఏమాత్రం అవేర్నెస్సే లేదు. వాళ్ళకి ఎస్టీ రిజర్వేషన్ అంటే తెలియదు, ఎస్టీ రిజర్వేషన్ యొక్క ఫలాల గురించి తెలియదు. మనం అక్కడి నుంచే నరుక్కుంటూ రావాలి ఉద్యమాన్ని. మనం వీళ్ళు ఎడ్యుకేటెడ్స్ ఆల్రెడీ ఐడియా ఉంది. ఫోకస్ అంతా, మన ఫోకస్ అంతా విలేజ్లోనే పెట్టాలి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నాకు.